ఒక మంచి ప్రాపర్టీ వీడియో చూసే ముందు మన VK Bezawada property videos ని చూడండి. మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి. మన విజయవాడ ప్రైమ్ ఏరియాలో brand new group house flats అయితే సేల్కి వచ్చాయండి. ఇక ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే 1170 SFT తో, 900 ప్లింత్ ఏరియాతో, 35 స్క్వేర్ యార్డ్ ల్యాండ్ షేర్ తో, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ తో అవైలబుల్ లో ఉన్నాయండి. ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతో, సిమెంట్ కబోర్డ్స్ తో, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తో, మనకు నచ్చేటువంటి కబోర్డింగ్ వర్క్ తో, గ్రానైట్ గుమ్మాలు అండ్ విండోస్ తో ఈ ప్రాపర్టీని చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ తో అవైలబుల్ లో ఉన్న ఈ brand new group house flat ని విత్ కబోర్డ్స్ తో 70 లాక్స్ కి అయితే కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్. ఇక ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ సత్యనారాయణపురంలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యింది. విజయవాడ సత్యనారాయణపురం ఏరియాలో ఇల్లు కొందామనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి.